తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో మోటార్ సైకిల్ దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్న దృష్ట్యా తూర్పుగోదావరి జిల్లా superintendent of police D Narasimhakishore పర్యవేక్షణలో దొంగతనాలు జరగకుండా నియంత్రించేందుకు జిల్లాలోని ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి ప్రత్యేకంగా పర్యవేక్షిస్తూ వారికి ఎప్పటికప్పుడు పలు సూచనలు చేశారు.
వాడుకునే వచ్చుకున్నాను మీరు. తమ్ముడికి వెయ్యి వచ్చింది.
రెడీనా? రైడ్.
ఎత్తి అయ్యి పది బళ్ళు ఎట్టి ఇయ్యే పట్టుకున్నా అంటే మనం అయ్యే పట్టుకున్నాను రాసుకోవాలి కదా. అబ్బాబే కాదు ఇవి కాదు అని ఏమన్నా పెడదామా?
ముఖ్యంగా ఈ ప్రెస్ మీ మీట్లో ఈ రాజమహేంద్రవరం త్రీ టౌన్ ఏరియాలో మరియు రాజమహేంద్రవరం చుట్టుపక్కల ఈస్ట్ గోదావరి జిల్లాలో జరుగుతున్నటువంటి బైక్ అఫెన్స్కి సంబంధించి మన తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారి పర్యవేక్షణలో శ్రీ డి నరసింహకిషోర్ ఐపీఎస్ గారి పర్యవేక్షణలో సెంట్రల్ జోన్ డిఎస్పీ గారు మరియు త్రీ టౌన్ సిఐ వారి ఎస్ఐ గారు అయినటువంటి అప్పల్ అప్పలరాజు గారు, సిబ్బంది లో head constable Lovaraju, constable M head constables Lovakumaru, M Venkateswararao, constables Vijay, Pavan మరియు శ్రీనివాసరావు అని వారితోటి ఒక స్పెషల్ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. స్పెషల్ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు గామన్ బీచ్ దగ్గర ఉదయం పూట వెహికల్ చెకింగ్ చేస్తున్న సమయంలో ఒక నలుగురు గుర్తు తెలియని వ్యక్తులు టూ వీలర్స్ మీద పోలీసు వారి చెకింగ్ గమనించి వెనక తిరిగి పారిపోతుండగా సిబ్బంది సహాయంతో వాళ్ళని పట్టుకొని వాళ్ళని ఇంట్రాగేషన్ చేయడం జరిగింది. అందులో మన ప్రాంతంలో నేరాలు చేసినటువంటి సుమారు ఇరవై తొమ్మిది మోటార్ సైకిళ్ళు ఇరవై తొమ్మిది మోటార్ సైకిళ్ళు అందులో పదకొండు పన్నెండు పోలీస్ పన్నెండు మోటార్ సైకిల్స్ ఒక త్రీ టౌన్ సంబంధించినవి, ప్రకాష్ నగర్కి సంబంధించిన ఒక పోలీస్ ఒక మోటార్ సైకిలు, రాజానగరం సంబంధించి మూడు మోటార్ సైకిళ్ళు, కోరుకో కోరుకొండ సంబంధించి ఒకటి, ప్రత్తిపాడుకు సంబంధించి ఒక మోటార్ సైకిలు, ధవళేశ్వరం దగ్గర నుంచి ఒకటి, అదేవిధంగా ఇంకా తొమ్మిది ఇంకా కొన్ని మోటార్ సైకిల్ ఏలూరు, తొండంగి, కడియం, నిడదవోలు గ్రామాల్లో కూడా దొంగిలించినవి. మొత్తం కలిపి ఇరవై తొమ్మిది మోటార్ సైకిల్ని సుమారు వర్త్ రూపీస్ పదకొండు లక్షల అరవై వేల రూపాయల వర్త్ కలిగినటువంటి పంతొమ్మిది మోటార్ సైకిల్ని ఈ ముద్దాయిల దగ్గర నుంచి స్వాధీనం చేయడం జరిగింది. అందులో నలుగురిలో ముగ్గురు child in conflict with law అయినందువలన వాళ్ళని ప్రెస్ మీట్లో ప్రవేశపెట్టలేకపోయాం. మిగతా మేజర్ అయినటువంటి కుప్పం తేజ, సన్నాఫ్ సురేష్, రాణిగారి వీధి, రాజమహేంద్రం, ఇతన్ని ఇతనితో పాటుగా అబ్స్కాండింగ్ అయినటువంటి శ్రీరామ్ పంతొమ్మిది అనే అతన్ని కూడా త్వరలో అరెస్ట్ చేయడం జరుగుతుంది. అతని దగ్గర కూడా కొన్ని బళ్ళు రికవర్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈ రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో కానీ, ముఖ్యంగా త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో కానీ విపరీతంగా జరిగినటువంటి ఈ నేరాల మీద ఎస్పీ గారు ప్రత్యేక దృష్టి ప్రత్యేక దృష్టి పెట్టి ఈ క్రైమ్ టీంని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్రైమ్ టీం ఇన్ఛార్జిగా సిఐ అప్పారావు గారు, ఎస్ఐ అప్పలరాజు గారు, తర్వాత వాళ్ళ హెడ్ కానిస్టేబుల్లో లోవరాజు, వెంకటేశ్వరరావు, తర్వాత విజయ్, పవన్ అనే వాళ్ళని ఈ టీములో ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా సమయస్ఫూర్తిగా చాకచక్యంగా ఈ నలుగురిని ముద్దాయిలు అరెస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇరవై తొమ్మిది మోటార్ సైకిళ్ళు మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ వాళ్ళు అందరూ కంప్లైంట్స్ కూడా రావడం జరిగింది. వాళ్ళు కూడా మరి పోయిన మోటార్ సైకిల్స్ని వాళ్ళకి ఇస్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే మళ్ళీ వస్తాయి అనుకోలేదు సార్ మా వస్తువు అనేది. కొత్త బళ్ళు అన్నీ కూడా బ్రాండ్ న్యూ, పెద్ద
వాల్యూ ఎంత అంటే దీని వాల్యూ
లెవెన్ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ వేసాం. లెవెన్ ల్యాక్స్ యాజ్ ఫర్
పాత నేరస్తులా లేకపోతే వీళ్ళ మీద ఏమైనా కేసులు ఉన్నాయా గతంలో?
ఇదే ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఇదే పోతున్నారు. వచ్చేటికి వైనంగా దొబ్బేస్తున్నారు వీళ్ళు.
తాళం వదిలేసి
వీడియో కూడా ఉంది, సీసీ కెమెరాలో మనకు వీడియో కూడా వచ్చింది. తాళం వేయకుండా పోయాడు ఆయన, మర్చిపోయి వచ్చేటికి అది.
హ్యాపీగా తీసుకుని వెళ్ళిపోయారు.
పబ్లిక్ ఏం చెప్తారండి?
అంటే ఇప్పుడు ఇలా బళ్ళు పోయే వాళ్ళకి పబ్లిక్కి మీరు ఏం చెప్తారు?
ఏం చెప్తారు
ఇలా బళ్ళు పోతున్నాయి కాబట్టి మీరు ఏం చెప్తారు?
అందువల్ల నేను ఇంజిన్ లాక్ ఒకటి వేస్తున్నారు. ఇంజిన్ లాక్ ఒకటే కాదు, హ్యాండ్ లాక్ కూడా పెట్టుకోవాలి, సరైన భద్రత కల్పించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏ ప్రాంతాల్లో ఎక్కువ చోరీలు జరుగుతాయి?
త్రీ టౌను, ప్రకాష్ నగరు
అంటే ఎలాంటి ఏరియాలో వీళ్ళు చూస్ చూస్ చేస్తారు?
ఎక్కువ గవర్నమెంట్ హాస్పిటల్స్ అండి, రద్దీగా ఉన్న ప్రదేశాలండి, రద్దీగా ఉన్న వాంబే గృహాల దగ్గర మెయిన్ మాకు ఎక్కువ కంప్లైంట్స్ వచ్చింది గవర్నమెంట్ హాస్పిటల్, తర్వాత మా పుష్కర్ ఘాట్ దగ్గర, తర్వాత కోటిలింగాల రేవు దగ్గర, ఇలాంటి దగ్గర మాకు ఎక్కువ కంప్లైంట్స్ వస్తున్నాయి.
సార్? బండికి తాళం వదిలేసి వెళ్ళిపోయిన బళ్ళు ఉన్నాయండి ఇందులో?
అన్నీ అయ్యే.
బండి తాళం వదిలేసిపోయినాయా?
అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా సీసీ కెమెరాలో పరిశీలన.
ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయి.
వెళ్ళిపోయారు అని అంటే హ్యాండ్ లాక్ వేయకుండా వెళ్ళిపోయారా, లేదా బండికి తాళం వదిలేసి వెళ్ళారా?
కంగారుగా వెళ్ళిపోయినా.
అసలు ఇంజన్ లాగా కూడా ఇక్కడ పోయిన కేసులు నాలుగు ఉన్నాయండి.
అంటే అటువంటి వాళ్ళు కానీ కౌన్సిలింగ్ ఇస్తారా మరి? ఆల్రెడీ కేసులు నమోదు అయి ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు అది ఆమె చేసిన తప్పు కాదు, ఆమె ఆస్కారం ఇచ్చినట్టు అయింది కదా.
అవును, పిలుసు, అవును కరెక్టే, అంతే కాబట్టి నిజమే, మనం అవకాశం కల్పించాం వాళ్ళకి. అవును. ఇంకా
చేయడానికి చాట్ బోట్ అని అలా టెక్నాలజీ వచ్చింది కదా సార్. మొబైల్ కూడా మనం ఏమైనా జీపీఎస్ సిస్టమ్ కానీ అలా పెట్టుకుంటే
మొబైల్ ఇప్పుడు మొబైల్ కూడా యాప్ వచ్చింది. మొన్న మన జిల్లా పరిధిలో నాలుగు వందల యాభై మొబైల్స్ అన్నీ కూడా యాప్ పరిధిలో లొకేట్ చేసి ఎవరైతే పోయారో లూజర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది ఎస్పీ గారి సమక్షంలో. అదేవిధంగా యాప్లు డౌన్లోడ్ చేసుకుంటే మనమైనా ట్రాక్ చేసుకోవచ్చు. మొబైల్ యూజర్స్ అందరూ కూడా వాళ్ళు మాకు డీసీఆర్బీలో ఒక వింగ్ పెట్టారు, అక్కడికి వచ్చి వివరాలు చెప్తే ట్రాక్ చేస్తారు. అదొకటి. ఈ సందర్భంగా రాజమండ్రి ప్రజలకు చెప్ప ముఖ్య గమనిక ఏంటంటే వాళ్ళ
చాలా ఊరి పేర్లు ఒకసారి రిపీట్ చేయండి సార్. ఊరి పేర్లు ఎక్కడెక్కడ మీరు చెప్పారు కదా.
త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక త్రీ టౌన్లోనే పన్నెండు పన్నెండు బైక్ దొంగతనాలు జరిగాయండి. తర్వాత ప్రకాష్ నగరు, రాజానగరం, కోరుకొండ, ప్రత్తిపాడు, ధవళేశ్వరం, ఏలూరు, తొండంగి, కడియం, నిడదవోలు. దాదాపు ఈ నేర సామ్రాజ్యం మూడు జిల్లాలకు విస్తరించింది. మూడు జిల్లాలకు విస్తరించింది. ఏలూరు మనదే, పక్కన కాకినాడ, తొండంగి వచ్చి
తొండగంటి కాకినాడ.
అది
సార్ ఇప్పుడు వీళ్ళు అరెస్ట్ అయిన తర్వాత జైలుకి వెళ్తున్నారు. ఒక్కోసారి శిక్షలు పడుతున్నాయి, ఒక్కోసారి పట్టలేదు. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా ట్రైన్ అయ్యి ఇంకా కరడుగట్టిన నేరస్తులుగా మారుతున్నారు. దీన్ని అడ్డుకోవాలంటే ఎట్లాగా? అంటే వాళ్ళు మళ్ళీ అలాంటి క్రైమ్స్ ఇంకా పెద్దవి చేస్తున్నారు. లోపల కూడా నేర్చుకుని.
ఒకసారి వెళ్ళిన తర్వాత క్రైమ్లో ఇన్వాల్వ్ అయితే వీళ్ళ మీద సస్పెక్ట్ షీట్స్ అని ఒకటి పెడతాం. ప్రతి నెల ఇలా యాక్సిడెంట్స్ అన్నీ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి వీళ్ళ మీద నిఘా ఒక ఇంతవరకు రికార్డు రాలేదు కాబట్టి నిఘా కొరవడైంది. ఇక నుంచి రికార్డులోకి వచ్చారు కాబట్టి ప్రతి నెల నిఘా నిఘా ఉంటుంది. వీళ్ళ మీద సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేయడం జరుగుతుంది.